రిజిస్టర్ చేయబడింది. వివరాలు, గబ్బాడ సమీపంలో మన పోలీస్ పార్టీ అంతా కూడా వచ్చిన సమాచారం మేరకు అక్కడ మన రూరల్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేస్తున్నారండి. వెహికల్ చెకింగ్ చేస్తుండగా పైనుంచి ఏజెన్సీ నుంచి ఒక బైక్ మీద ఒక ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు. వాళ్ళు అది టీవీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ టీవీ తాలూకా ప్యాక్స్ తోటి గాంజా తీసుకొని వస్తున్నారు అనమాట. వాళ్ళు మమ్మల్ని చూసి కాస్త ముందుగా ఆగిపోయారు. ఆగిపోయేసరికి మా వాళ్ళంతాను వాళ్ళని గమనిస్తూ మనం సెట్ చేసేసరికి వాళ్ళు ఏం చేశారంటే, పక్కనే ఉన్న ఎవరైతే ఈ గబ్బాడకి కోయంబత్తూరు నుంచి తమిళనాడుకు చెందిన ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చారండి. ఇద్దరు లేడీస్, ముగ్గురు కుర్రోళ్ళు, జెంట్స్. వీళ్ళు దగ్గరికి వెళ్ళి ఆ సరుకుని వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా సరుకు తీసుకుంటుండగా మన వాళ్ళు రైడ్ చేసి పట్టుకున్నారు. పట్టుకునేటప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేస్తే ఎవరైతే సతీష్ అని చెప్పి బైక్ మీద ఉన్న ఆయన క్వశ్చన్ చేశామో, ఆ బైక్ మీద వచ్చిన ఒక ఆయన మటుకు పరారైపోయాడు. వీళ్ళని క్వశ్చన్ చేస్తే ఈ రాళ్లగడ్డ అని చెప్పి చిత్రకొండ లిమిట్స్ లో ఉంది, అక్కడి నుంచి ఈ గాంజా తీసుకొని జీమాడుగుల లిమిట్స్ లోకి వచ్చి జీమాడుగుల నుంచి ఈ విధంగా ప్యాక్ చేసుకొని టీవీలు స్లిప్ చేస్తుండగా ప్యాక్ చేసుకొని తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చి ఈ తమిళనాడు నుంచి కోయంబత్తూరు దగ్గర నుంచి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో, మొత్తం ఐదుగురు అండి. ఐదుగురు ముద్దాయిలు కూడా, అంటే ఇద్దరు లేడీస్, ముగ్గురు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇస్తున్న క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. ఈ రోజున కోర్టులోని టోటల్ 60 కేజీల గంజాయి, అలాగే ఒక black colour 150 CC Pulsar motorcycle, cell phones ఆరు, ఈ గంజాయితో పాటు ఈ ముద్దాయిని కూడా అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. ఈ ఐదుగురు ముద్దాయిలు కూడా కోయంబత్తూరు చెందిన వాళ్ళు. అందులో ముగ్గురు మగవాళ్ళు, ముగ్గురు కూడా వాళ్ళు కన్జ్యూమర్స్ ప్లస్ సహకారం కోసం వచ్చిన వాళ్ళు. అందులో లేడీ ఎవరైతే ఉన్నారో ఆమె ఈ గంజాయిని తీసుకొని వెళ్ళి కోయంబత్తూరు సమీపంలో అందరికీ కూడాను ప్యాకెట్స్ కట్టి చిల్లరగా మళ్ళీ అమ్ముతూ ఉంటుంది అనమాట.
పరారులో అంటే ముద్దాయి ఏజెన్సీ చెందిన వ్యక్తేనండి. ఈ పేర్లు రాయలేదా? ముద్దాయిల పేర్లు లేదు ఎక్కడ.